నమస్తే అందరికీ. ఇది వచ్చేసి ప్యూర్ మంగళగిరి పట్టు బై కాటన్ మిక్స్ శారీ అండి. ఈ శారీని వచ్చేసి నేను ఆన్లైన్లో వాళ్ళ వీడియోస్ చూసి ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఈ శారీని చూసిన తర్వాత పాపకి లెహంగా స్టిచ్ చేపిస్తే బాగుంటుందని చెప్పేసి ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ విధంగా త్రిబుల్ ఇక్కత్ బార్డర్ అయితే వచ్చింది శారీకి. వీళ్ళ దగ్గర sarees మామూలుగా పన్నెండు వందల నుంచే పట్టు sarees ప్లెయిన్లో పన్నెండు వందల నుంచే స్టార్టింగ్ ఉన్నాయి. ఇది వచ్చేసి పదహారు వందలకి నేనైతే తీసుకున్నా. మా పాప కోసం అని తీసుకున్నాను. ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లూ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చిందనమాట. బాడీ పార్ట్ అంతా ఇంక్ బ్లూ కలర్లో వచ్చింది. పైన చిన్న బార్డర్ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. పాప కోసం అని చెప్పేసి ఫస్ట్ ఈ శారీని ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్కే నాకు డెలివరీ అయిపోయిందనమాట. పాపకి లెహంగా ఓనీ టైపు స్టిచ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ శారీని అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అయితే శారీని మొత్తం ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అట్లా ఉంది. టూ అండ్ హాఫ్ మీటర్స్ అట్లా తీసుకొని ఓనీ కోసము, అలాగే two and half metres lehenga కోసం యూజ్ చేసిన అనమాట. టూ అండ్ హాఫ్ మీటర్స్ మా పాప అయితే టెన్ ఇయర్స్ అట్లా ఉంది. తనకి two and half years two and half meters అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఫ్రిల్స్ కూడా చాలా బాగా వచ్చినాయి, గేర కూడా బాగానే వచ్చింది. నేనైతే ఈ విధంగా స్టిచ్ చేసిన తన కోసం అని చెప్పేసి ఈ బార్డర్ తోటే ఈ లెహంగాకి లుక్ అనేది వచ్చిందనమాట. అలాగే ఒక ఫోర్ ఇంచెస్ పట్టి కూడా లోపల నుంచి ఈ విధంగా పెట్టిన అనమాట. ఎందుకంటే కొంచెం పెద్దగా అయినా కూడా ఇది యూజ్ అవుతుంది అని చెప్పేసి, పట్టు కదా ఎక్కువ యూజ్ చేయం కదా, అందుకని పట్టి పెట్టేసిన అనమాట. ఇంకొక టూ ఇయర్స్ వరకు ఇది యూజ్ అవుతుంది కాబట్టి ఈ విధంగా తీసుకున్నాను అనమాట. లెహంగా కట్ చేసిన తర్వాత పై పార్ట్ ఉంటుంది కదా, ఆ పై పార్ట్ని తీసుకొని ఈ విధంగా హాఫ్ బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేసిన. శారీలో వచ్చిన బ్లూ కలర్ బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసిన అనమాట. ఎందుకంటే తనకి ఇప్పుడే అంత పెద్ద క్లాత్ వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి అది పక్కన పెట్టేసి లెహంగాలోనే పై పైన మిగిలిన క్లాత్లోనే ఈ విధంగా హాఫ్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసిన అనమాట. దానికి వర్క్ కూడా సింపుల్గా నేనే వర్క్ చేసుకున్నాను. ఆ వర్క్ గురించి తర్వాత ఇంకో వీడియో చేస్తాను. ఈ విధంగా లెహంగా బ్లౌజ్ స్టిచ్ చేసిన అనమాట. తనకి తీసుకొని ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇది చూసిన తర్వాత ఈ క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగా అనిపించింది. అందుకని చెప్పేసి నేను కూడా ఒకటి తీసి శారీ తీసుకుందాం అని చెప్పేసి రీసెంట్గా నా కోసం అని చెప్పేసి ఒక శారీ ఆర్డర్ పెట్టుకున్నాను వాళ్ళ దగ్గర నుంచి. అయితే ఈ శారీకి సిల్వర్ జరీతో బార్డర్ వచ్చిందనమాట. Same sari, same colour, same border, same అంత సేమే, కాకపోతే సిల్వర్ జరీ బార్డర్ అనేది వచ్చిందనమాట. వాళ్ళ ఇది ఆర్డర్ పెట్టుకున్న తర్వాత వాళ్ళ విజిటింగ్ కార్డు కూడా మన కొరియర్లోనే ఈ విధంగా పంపించారు. సన్నీ హ్యాండ్మేడ్స్ అని వాళ్ళది హ్యాండ్లూమ్స్ సేల్ చేస్తారనమాట. సన్నీ హ్యాండ్మేడ్స్ అని వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. వీళ్ళ దగ్గర sarees, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. శారీ అయితే చూడడానికి ఈ విధంగా ఉంది. చిన్ single ikat border, body part వచ్చేసి ink blue colour, contrast blue కలర్లో పళ్ళు, బ్లౌజ్ అనేది వచ్చిందనమాట. ఇది వచ్చేసి పద్నాలుగు వందలకి నేను ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. వాళ్ళ దగ్గర అయితే స్టార్టింగ్ ప్రైస్ పన్నెండు వందల నుంచి ఉన్నాయి. ప్లెయిన్ బార్డర్ కాకుండా ఓన్లీ ప్లెయిన్ శారీసే, పట్టు sarees పన్నెండు వందల నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇది వచ్చేసి పద్నాలుగు వందలకి ఆర్డర్ పెట్టుకున్నా. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి అన్నమాట. పళ్ళు పాట అయితే ఈ విధంగా జరీ లైన్స్ తోటి వచ్చిందనమాట. సేమ్ ఆ శారీ మా పాప కోసం తీసుకున్న శారీ ఎట్లుందో సేమ్ ఈ శారీ కూడా అదే విధంగా ఉందన్నమాట. అయితే దానికేమో త్రిబుల్ ఇక్కత్ బార్డర్ వచ్చింది, దీనికేమో సింగిల్ బార్డర్ వచ్చింది. అది పదహారు వందలు, ఇది పద్నాలుగు వందలు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అనమాట. ఈ విధంగా కాటన్ మిక్స్తో ఈ sarees అయితే వస్తున్నాయి. చాలా బాగున్నాయి, షైనింగ్ కూడా చాలా బాగుంది. వేర్ చేస్తే కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చూసిరు కదా మా పాప కోసం తీసుకున్నది కూడా షైనింగ్ క్లాత్ ఎంత బాగుందో. ఆ క్వాలిటీ చూసే మా మళ్ళీ నేను ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. మా పాపకి వేర్ చేసిన తర్వాత లుక్ అయితే ఈ విధంగా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ దగ్గర తీసుకోండి.